Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం, ఫర్రి, కొత్తూరు, కొండపల్లి కృష్ణానది అవతల వైపు గుంటూరు జిల్లాలోని మందడం, వెలగపూడి, రాయపూడి, లింగాయపాలెం, బోరుపాలెం, తూళ్లూరు నుంచి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో పెద్దలు, చిన్న పిల్లలు 35 నుంచి 75 సంవత్సరాల వయసు గలవారు ప్రతిరోజు గంటన్నర పాటు స్విమ్మింగ్ చేస్తారు. స్విమ్మింగ్ వల్ల ప్రయోజనాలు ఎన్నో. షుగరు, బీపీ, ఆయాసం, నరాల బలహీనత, నడుము నొప్పి, మోకాల నొప్పులు, ఇతర ఆరోగ్య సమస్యలకు స్విమ్మింగ్ సర్వరోగ నివారిణి. స్విమ్మింగ్ చేయాలని ఉందా?
సూపరా అమ్మా, మీకు ఎలా ఉందమ్మా?
అయితే మీ దగ్గరలో ఉన్న కృష్ణానది తీరంలో లేదా మీ ఊరిలో చెరువులో ఉన్న, కాలువలు ఉన్న స్విమ్మింగ్ చేయండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈత రాని వారు తప్పనిసరిగా స్విమ్మింగ్ బెల్ట్ కానీ ట్యూబ్ కానీ తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు ఈ పడవలో కొంతమంది స్విమ్మింగ్ కి వెళ్తున్నారు. వారు తమ అనుభవాలను ఆదాం న్యూస్ ఛానల్ తో పంచుకుంటున్నారు.
బాగుందా బాగాలేదా ఏంటి? స్విమ్మింగ్ ఎలా ఉంది? గుడ్.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఏంటి మీరు స్విమ్మింగ్ కోసం బెంగళూరు నుంచి వచ్చారా? బెంగళూరు నుంచి.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం ఫెర్రీలో ప్రతిరోజు స్విమ్మింగ్ చేస్తున్నారు. చిన్నపిల్లలు 35 నుంచి 75 సంవత్సరాల వయసు గల వారు ప్రతిరోజు గంటన్నర పాటు స్విమ్మింగ్ చేస్తారు. అసలు స్విమ్మింగ్ అంటే ఏంటి? స్విమ్మింగ్ వల్ల ప్రయోజనాలు ఎన్నో. షుగర్, బీపీ, ఆయాసం, నరాల బలహీనత, నడుము నొప్పి, మోకాల నొప్పులు, బాడీ స్లిమ్గా బాడీ షేప్ మారుతుంది. స్విమ్మింగ్ సర్వరోగ నివారణి. స్విమ్మింగ్ చేయాలని ఉందా? అయితే మీ దగ్గరలో కృష్ణానది ఉన్న, మీ ఊరిలో చెరువులో ఉన్న, కాలువల్లో ఉన్న స్విమ్మింగ్ చేయండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈత రాని వారు స్విమ్మింగ్ బెల్ట్ కానీ ట్యూబ్ కానీ తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు ఈ పడవలో కొంతమంది స్విమ్మింగ్కి వెళ్తున్నారు. వారు అనుభవాలు ఆదం న్యూస్ ఛానల్తో వారు పంచుకుంటున్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం, ఫర్రి, కొత్తూరు, కొండపల్లి కృష్ణానది అవతల వైపు గుంటూరు జిల్లాలోని మందడం, వెలగపూడి, రాయపూడి, లింగాయపాలెం, బోరుపాలెం, తూళ్లూరు నుంచి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో పెద్దలు, చిన్న పిల్లలు 35 నుంచి 75 సంవత్సరాల వయసు గలవారు ప్రతిరోజు గంటన్నర పాటు స్విమ్మింగ్ చేస్తారు. స్విమ్మింగ్ వల్ల ప్రయోజనాలు ఎన్నో. షుగరు, బీపీ, ఆయాసం, నరాల బలహీనత, నడుము నొప్పి, మోకాల నొప్పులు, ఇతర ఆరోగ్య సమస్యలకు స్విమ్మింగ్ సర్వరోగ నివారిణి. స్విమ్మింగ్ చేయాలని ఉందా?
చూడండి ఎంత చక్కగా కొడుతున్నారో ఈత.
అయితే మీ దగ్గరలో ఉన్న కృష్ణానది తీరంలో లేదా మీ ఊరిలో చెరువులో ఉన్న, కాలువలు ఉన్న స్విమ్మింగ్ చేయండి.
అక్కడ కనీసం ఒక 15 అడుగులు లోతు ఉంటుంది. అయినా
మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈత రాని వారు తప్పనిసరిగా స్విమ్మింగ్ బెల్ట్ కానీ ట్యూబ్ కానీ తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు ఈ పడవలో కొంతమంది స్విమ్మింగ్ కి వెళ్తున్నారు. వారు తమ అనుభవాలను ఆదాం న్యూస్ ఛానల్ తో పంచుకుంటున్నారు.
వెనక పడ్డారు, వెనక పడ్డారు.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
సారు అయితే పదండి. సాయంత్రం వస్తాలండి.
హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది వాళ్ళ స్విమ్మింగ్. చూడండి ఎలా వస్తున్నారో పోటా పోటీగా స్విమ్మింగ్. గురువు గారే ముందు వెళ్ళిపోతున్నాడు, సుబ్బారావు గారు.
సుబ్బారావు గారు.
ఇప్పుడు మీరున్నది ఎంత లోతు ఉంటుందండి సుమారు ఇక్కడ?
15 అడుగుల దాకా ఉండదు.
15 అడుగులు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి స్విమ్మింగ్లో ఉన్నారండి?
45 సంవత్సరాలు.
40
45, 80లో పుష్కరాలు జరుగుతున్నప్పటి నుంచి.
అప్పటి నుంచి. మీరు సుమారు ఎంతమందికి స్విమ్మింగ్ నేర్పుంటారండి?
45 ఏళ్ళు.
చిన్నపిల్లగా వందల మందికే.
కొన్ని వందల మందికి.
మీ ఎంతమందికి సుమారు అంటే చిన్నపిల్లలకు కూడా నేర్పుతారండి?
7-8 సంవత్సరాల కాడ నుంచి 70-80 ఏళ్ళ వరకు.
ఇప్పుడు మీరు ఎలా ఉండగలుగుతున్నారండి ఇప్పుడు ఆ నీళ్ళలో అంత లోతులో మీరు పైకి?
బ్యాలెన్సింగ్.
బ్యాలెన్స్. ఇప్పుడు కర్ర ఉంది కదా పక్కన, కర్ర దేనికండి?
కర్ర నీటి కుక్కలుగా ఎంబడ పడితే దాన్ని వేటాడతాయి.
వేటాడటానికి.
సేఫ్టీ.
ఇప్పుడు మీరు డైలీ ఎంతసేపు స్విమ్మింగ్ చేస్తారండి మీరు?
గంట గంటన్నర లోపు.
గంట గంటన్నర లోపు. మీరు ఎక్కడి నుంచి వస్తారండి?
నేను ఇబ్రహీంపట్నం ఫెర్రీ నుంచి.
ఇబ్రహీంపట్నం పేరు నుంచి. సుమారు ఎంతమంది వస్తారండి మీ గ్రూపు?
25-30 మంది వస్తాం డైలీ.
25 మంది, 30 మంది.
బోట్ వేసుకొస్తాము. బోట్
మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయండి సుమారు?
నాకు 76.
76. 76 సంవత్సరాల నుంచి మీరు ఎలానే ఉన్నారండి స్విమ్మింగ్ వలన? Okay okay.
మరి ఇంతవరకు నా తోటి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మరి స్విమ్మింగ్ చేసుకుని 10 మంది నేర్పుకుంటూ కాలక్షేపం చేస్తాం. షాప్ కాడికి వస్తే ఇంటర్ రిటైర్ అయిన వాళ్ళ తలగా మంచి చెడ్డ ఇవన్నీ చెప్తుంటాను. అవి జాగ్రత్తగా పాటిస్తారు. దానిలో రుచి ఉన్నటువంటి వాళ్ళు ఏదో స్విమ్మింగ్కి వస్తుంటారు.
మా ఆదాం న్యూస్ ఛానల్ ప్రేక్షకుల కోసం కొంచెం ఈత కొట్టండి కొంచెం. అదే మీరు స్విమ్మింగ్ చేస్తారు కదా, కొంచెం చేయండి. చూడండి ఎలా చేస్తున్నారు స్విమ్మింగ్. అది స్విమ్మింగ్ అంటే. సార్ మీరు ఆసనం కూడా వేస్తారంటే ఎలాగండి అది మాకు తెలియదు కొంచెం. చూడండి ఆసనం అంట. అదిగోండి కాళ్ళు రెండు మొత్తం లేచినాయి. ఇది మాట్లాడతారండి మీరు అలాగా? Okay okay.
ప్రణమామ్యహం.
అమ్మవారిది వాయిస్ కలర్.
ఆ, ఆ.
అళగిరి నందిని నందిత మోహిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి కేశ.